వసంత పంచమి అంటే ఏమిటి? ఆ రోజు ఏ దేవతను పూజిస్తారు? అది ఎప్పుడు వచ్చిందో ఈ వీడియో తెలుసుకుందాం. వసంత పంచమి అనేది భారతీయ పండుగ. ప్రతి సంవత్సరం వసంత ఋతువు ప్రారంభంలో ఫిబ్రవరి నెలలో జరుపుకుంటారు. ఇది ప్రత్యేకంగా స్నేహం, ప్రేమ, పసుపు రంగు, సాహిత్యం, కళలు మరియు విద్యాపరంగా ప్రసిద్ధి చెందిన పండుగ. ఈ రోజున గంగాధర్ సరస్వతీదేవి వ్రతాన్ని జరుపుకుంటారు. ఎందుకంటే ఈ పండుగను సరస్వతి పూజ అని కూడా పిలుస్తారు. సరస్వతీదేవి విద్య మరియు కళల దేవతగా ప్రసిద్ధి. ఈ రోజున విద్యార్థులు తమ పుస్తకాలు, కంప్యూటర్లు మరియు సాంకేతిక పరికరాలను పూజిస్తారు. వసంత పంచమి చరిత్రను చూస్తే ఆధ్యాత్మికంగా ఇది వసంత ఋతువును ప్రారంభించి సూచించే సందర్భం. వసంత ఋతువు ప్రకృతిలో పచ్చని పూటలతో రంగు తీసుకొస్తుంది. పూలు విరిచిపడతాయి. ఈ ప్రకృతి అందాన్ని ప్రతిబింబించేలా ఈ పండుగను జరుపుకుంటారు. వసంత పంచమి కథ తెలుసుకుందాం. పూర్వకాలంలో సరస్వతీదేవి పతివ్రతగా వర్ణించబడిన మహిళ. ఆమె జ్ఞానం, కళలు, సంగీతం మరియు నృత్యం విభాగాలలో అమోఘమైన సామర్థ్యాలను కలిగి ఉండటంతో ప్రజలు ఆమె పట్ల పెద్ద శ్రద్ధ చూపారు. వసంత పంచమి రోజున ఆమెను పూజించడం ద్వారా విద్యార్థులు, కళాకారులు తమ ప్రతిభను అభివృద్ధి చేసుకునేందుకు ప్రేరణ పొందుతారు. ఈ పండగ యొక్క ప్రయోజనాలు తెలుసుకుందాం. వసంత పంచమి పండుగ వసంత ఋతువు ప్రారంభాన్ని, ప్రకృతి ఉత్సవాన్ని మరియు ఆధ్యాత్మికతను ప్రతిబింబిస్తుంది. సరస్వతీదేవిని పూజించడం ద్వారా జ్ఞానం, కళలలో మేధస్సును పెంచుకోవాలని ఆశిస్తారు. ఈ వసంత పంచమి రోజున పిల్లలకి అక్షరాభ్యాసం కూడా చేపిస్తారు. అక్షరాభ్యాసం అనేది విద్యాపరంగా ఒక ముఖ్యమైన సందర్భం. ఇది పిల్లలకు తొలి రాతపట్టికపై రాస్తే ఆరంభం చేసే వేడుక. ఈ రోజున పిల్లలు సరస్వతీదేవిని పూజించి వారి భవిష్యత్తు విద్యారంగంలో విజయాన్ని చేరుకుంటారు. అక్షరాభ్యాసం ప్రధానంగా పిల్లల మొదటి రాయడం, చదవడం ప్రారంభించే రోజుగా జరుపుకుంటారు. ఇప్పుడు మనం అక్షరాభ్యాసం కథ తెలుసుకుందాం. ఒక గ్రామంలో ఒక చిన్న పిల్లవాడిని పేరు రాజు. అతను చాలా జ్ఞానంతో ఉండాలని, చదవడం నేర్చుకుని తన జీవితంలో పెద్దవాడవ్వాలని కోరుకునే పిల్లవాడు. ఒకరోజు వసంత పంచమి పండుగ రోజు అతని తల్లి అతన్ని సరస్వతీదేవి పూజకు తీసుకెళ్ళింది. పూజ ముగించాక అతని తల్లి రాజును అక్షరాభ్యాసం చేయమని నిర్ణయించింది. ఆమె ముందుకు తీసుకొని వెళ్ళి చిన్న రాయిని తీసుకొని పిల్లవాడికి 0 అక్షరం రాయించడంతో ప్రారంభించింది. అప్పటి నుండి రాజు ప్రతిరోజు తన తల్లి నుంచి అక్షరాలు నేర్చుకొని రోజుకో కొత్త అక్షరం రాయడం ప్రారంభించాడు. రాజు క్రమంగా చదవడం, రాయడం నేర్చుకున్నాడు. ఏకకాలంలో అతని భవిష్యత్తు మంచి విద్యతో కూడిన జీవితానికి అంకురార్పణ అయింది. సమయం గడిచే కొద్దీ రాజు పెద్ద వయసుకు చేరుకున్నాడు. అప్పుడు ఒక గొప్ప శాస్త్రజ్ఞుడిగా మారాడు. వసంత పంచమి ఎప్పుడు వచ్చింది? మాఘమాసంలోని శుక్లపక్షంలోని పంచమి తిథి ఫిబ్రవరి 2 ఉదయం 9:14 గంటలకు ప్రారంభమై మరుసటి రోజు ఫిబ్రవరి 3 ఉదయం 6:52 గంటలకు ముగుస్తుంది.
వసంత పంచమి రోజు సరస్వతి పూజ శుభ సమయం ఉదయం 7:09 నుండి మధ్యాహ్నం 12:35 వరకు ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.